Dundigal outer ring road వద్ద గండిమైసమ్మ చౌరస్తా వైపు నుంచి మెదక్ జిల్లా నర్సాపూర్ వైపు వెళ్తున్న ఓ లారీని బుధవారం నో పార్కింగ్ జోన్లో నిలిపాడు. సిబ్బందితో కలిసి అక్కడే విధులు నిర్వహిస్తున్న జీడిమెట్ల ట్రాఫిక్ ఎస్ఐ యాదగిరి డ్రైవర్ను లారీ తీయాలని సూచించాడు. లారీ ఆగిపోయిందని కొద్దిసేపట్లో తీస్తానని చెప్పడంతో ఎస్ఐ అగ్గి మీద గుగ్గిలమయ్యాడు. తిట్ల పురాణం అందుకుని చేయి చేసుకున్నాడు. ఇదంతా ఓ బాటసారి తన ఫోన్లో వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్టు చేయడంతో వైరల్ అయింది. ఈ క్రమంలో డ్రైవర్స్ యూనియన్ నాయకులు డ్రైవర్స్తో కలిసి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ముందు కొద్దిసేపు ఆందోళనకు దిగారు. డ్రైవర్పై దాడికి పాల్పడిన ఎస్ఐ యాదగిరి పోలీస్ సిబ్బందిపై కఠినంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ సీఐకి వినతి పత్రం అందించారు. కాగా సదరు ఘటనపై ఎక్స్ వేదికగా స్పందించిన నెటిజన్లు రాష్ట్ర డీజీపీ జితేందర్కు ఆ వీడియోను ట్యాగ్ చేస్తూ ట్వీట్ చేశారు.
तो बोले नहीं तो रुक रहा, बोले नहीं तो निकल जा रहे।
क्या बोल अरे अरे इसको गाड़ी में लेके इसको भिजा दो। माँ क्या कौन सा देश है? माँ के हाथ में लगा था। क्या समझ रहा?
बोले आप देने रुके कि नहीं रुके गाड़ी?
किधर रोक रहा है?
రోడ్డు మధ్యలో పెట్టాడు.
फोन करते रहो साहब को।
बात करो, माँ को लेके जाकर पुलिस स्टेशन वाले।
ఆ మూడు ఎన్ని ఉన్నాయి సార్ అవి? అవి పెడతానంట మూడు. నా బండి జీరో త్రీ సెవెన్ నైన్.
పౌరుల పట్ల పోలీసులు వ్యవహరించే విధానం ఇదేనా? పోలీసులకు పోలీస్ యంత్రాంగానికి ఆమోదయోగ్యమైన భాషేనా అది అంటూ ప్రశ్నించడంతో పాటు నో పార్కింగ్ జోన్లో లారీని నిలిపితే డ్రైవర్ను అంత నీచంగా తిట్టాలా? పోలీసులు ప్రభుత్వ అధికారులకు ప్రజలే జీతాలు చెల్లిస్తున్నారు, గుర్తుంచుకోవాలి. ఇదొకటే కాదు, ప్రతి నిత్యం ఇలాంటివి సోషల్ మీడియాలో ఎన్నో చూస్తామంటూ కామెంట్ చేశారు. ఈ ట్వీట్పై స్పందించిన D G P traffic C I take one. ఈ ట్వీట్పై స్పందించిన డీజీపీ జీడిమెట్ల ట్రాఫిక్ ఎస్ఐ యాదగిరిపై చర్యలు తీసుకున్నారు. హెడ్ క్వార్టర్లో రిపోర్ట్ చేయాలంటూ ఆదేశించినట్లు జీడిమెట్ల ట్రాఫిక్ సీఐ శ్రీనివాస్ తెలిపారు.
तो बोले नहीं तो रुक रहा, बोले नहीं तो निकल जा रहे।
क्या बोल? अरे अरे इसको गाड़ी में लेके इसको भिजा दो। माँ क्या कौन सा देश है? माँ के हाथ में लगा था। क्या समझ रहा?
बोले आप देने रुके कि नहीं रुके गाड़ी?
किधर रोक रहा है?
రోడ్డు మధ్యలో పెట్టాడు.
फोन करते रहो साहब को।
बात करो, माँ को लेके जाकर पुलिस स्टेशन वाले।
ఆ మూడు ఎన్ని ఉన్నాయి సార్ అవి? అవి పెడతానంట మూడు. నా బండి జీరో త్రీ సెవెన్ నైన్.
Dundigal outer ring road వద్ద గండిమైసమ్మ చౌరస్తా వైపు నుంచి మెదక్ జిల్లా నర్సాపూర్ వైపు వెళ్తున్న ఓ లారీని బుధవారం నో పార్కింగ్ జోన్లో నిలిపాడు. సిబ్బందితో కలిసి అక్కడే విధులు నిర్వహిస్తున్న జీడిమెట్ల ట్రాఫిక్ ఎస్ఐ యాదగిరి డ్రైవర్ను లారీ తీయాలని సూచించాడు. లారీ ఆగిపోయిందని కొద్దిసేపట్లో తీస్తానని చెప్పడంతో ఎస్ఐ అగ్గి మీద గుగ్గిలమయ్యాడు. తిట్ల పురాణం అందుకుని చేయి చేసుకున్నాడు. ఇదంతా ఓ బాటసారి తన ఫోన్లో వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్టు చేయడంతో వైరల్ అయింది. ఈ క్రమంలో డ్రైవర్స్ యూనియన్ నాయకులు డ్రైవర్స్తో కలిసి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ముందు కొద్దిసేపు ఆందోళనకు దిగారు. డ్రైవర్పై దాడికి పాల్పడిన ఎస్ఐ యాదగిరి పోలీస్ సిబ్బందిపై కఠినంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ సీఐకి వినతి పత్రం అందించారు. కాగా సదరు ఘటనపై ఎక్స్ వేదికగా స్పందించిన నెటిజన్లు రాష్ట్ర డీజీపీ జితేందర్కు ఆ వీడియోను ట్యాగ్ చేస్తూ ట్వీట్ చేశారు.
तो बोले नहीं तो रुक रहा, बोले तो निकल जा रहे।
क्या बोल अरे अरे इसको गाड़ी में लेके जेल को भेजा दो। माँ क्या कौन सा देश है? माँ के हाथ में लगा था, क्या समझ रहा?
बोले हाथ देने रुके कि नहीं रुके गाड़ी?
किधर रोक रहा है?
రోడ్డు మధ్యలో పెట్టాడు.
फोन करते रहो साहब को।
बात करो, माँ को लेके जाकर पुलिस स्टेशन वाले।
ఆ మూడు ఎన్ని ఉన్నాయి సార్ అవి? అవి పెడతానంట మూడు. నా బండి జీరో త్రీ సెవెన్ నైన్.
పౌరుల పట్ల పోలీసులు వ్యవహరించే విధానం ఇదేనా? పోలీసులకు పోలీస్ యంత్రాంగానికి ఆమోదయోగ్యమైన భాషేనా అది అంటూ ప్రశ్నించడంతో పాటు నో పార్కింగ్ జోన్లో లారీని నిలిపితే డ్రైవర్ను అంత నీచంగా తిట్టాలా? పోలీసులు ప్రభుత్వ అధికారులకు ప్రజలే జీతాలు చెల్లిస్తున్నారు, గుర్తుంచుకోవాలి. ఇదొకటే కాదు, ప్రతి నిత్యం ఇలాంటివి సోషల్ మీడియాలో ఎన్నో చూస్తామంటూ కామెంట్ చేశారు. ఈ ట్వీట్పై స్పందించిన D G P traffic C I take one. ఈ ట్వీట్పై స్పందించిన డీజీపీ జీడిమెట్ల ట్రాఫిక్ ఎస్ఐ యాదగిరిపై చర్యలు తీసుకున్నారు. హెడ్ క్వార్టర్లో రిపోర్ట్ చేయాలంటూ ఆదేశించినట్లు జీడిమెట్ల ట్రాఫిక్ సీఐ శ్రీనివాస్ తెలిపారు.
तो बोले नहीं तो रुक रहा, बोले तो निकल जा रहे।
क्या बोल अरे अरे इसको गाड़ी में लेके जेल को भेजा दो। माँ क्या कौन सा देश है? माँ के हाथ में लगा था, क्या समझ रहा?
बोले हाथ देने रुके कि नहीं रुके गाड़ी?
किधर रोक रहा है?
రోడ్డు మధ్యలో పెట్టాడు.
फोन करते रहो साहब को।
बात करो, माँ को लेके जाकर पुलिस स्टेशन वाले।
ఆ మూడు ఎన్ని ఉన్నాయి సార్ అవి? అవి పెడతానంట మూడు. నా బండి జీరో త్రీ సెవెన్ నైన్.